శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. రామమందిరాల అభివృద్ధికి చేయూతనిస్తామని శ్రీకాళహస్తీశ్వరాలయ చైర్మన్ ప్రకటించారు. శ్రీకాళహస్తి పట్టణం నెహ్రూ వీధిలో వెలిసి ఉన్న రామమందిరంలో శ్రీరామనవమి వేడుకలు శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించారు. మూల విరాట్టుకు విశేష అభిషేక పూజలు నిర్వహించారు. అనంతరం నెహ్రూ వీధి యందు మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేశారు. వేద పండితులు, ప్రధానార్చకుల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల నడుమ శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వేడుకగా వైభవంగా నిర్వహించారు. జానకిరాముల కళ్యాణాన్ని తిలకించి భక్తులు ఆనంద పారవశ్యంలో ఓలలాడారు. కళ్యాణోత్సవం అనంతరం మహిళా భక్తులకు ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు సమకూర్చిన సౌభాగ్య వాయనాన్ని ఈవో నాగేశ్వరరావు దంపతులు పంపిణీ చేశారు. అనంతరం భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ పూజాది కార్యక్రమాల్లో ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు దంపతులు, పాలక మండలి సభ్యులు సుమతి, రమాదేవి, ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ ఈవో నాగేశ్వరరావు మాట్లాడుతూ కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించామన్నారు. రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గంలో రామమందిరాలను అభివృద్ధి చేయిస్తామన్నారు. కార్యక్రమంలో టెంపుల్ ఇన్స్పెక్టర్ హరియాదవ్, సిఎస్ఓ నాగభూషణం, ఆలయ అధికారులు పాల్గొన్నారు.